Hi friends, how are you all? ఈ వీడియోలో మీతో షేర్ చేసుకునేందుకు బాయ్ సందు అనే బంగ్లా మూవీ స్టోరీతో వచ్చేసాను. ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Let me begin the cine priyudu show. Open చేస్తే మన కథ నైంటీస్ నైంటీస్లో అనగనగా ఒక మారుమూల పల్లెటూరులో జరుగుతూ ఉంటుంది. ఆ అనగనగా ఒక మారుమూల పల్లెటూరులో అప్పుడే యుక్త వయసులో అడుగు పెడుతూ ఉంటాడు మన పద్నాలుగేళ్ల సందు. వీడిని ఊర్లో అంతా గాలోడా గాలోడా అని పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే మనోడు బడికి బొమ్మంటే పోకుండా ఎప్పుడు గాలికి తిరుగుతూ ఇంట్లో వాళ్ళతోనే కాకుండా ఊళ్ళో వాళ్ళతో కూడా దుబ్బులు తింటూ ఉంటాడు. ఇంట్లో వాళ్ళు ఎన్ని చెప్పినా గాని వీడికి సిగ్గురాదే. చెప్పి చెప్పి చిరాకొచ్చి ఇలా కాదని చివరికి వీడిని తీసుకెళ్లి పక్కూర్లో ఉండే జమీందారు గారింట్లో పనికి పెడతారు. ఈవిడే ఆ జమీందారు గారి భార్య. జమీందారు గారేమో వయసైపోయి పక్షవాతం వచ్చి మంచాన పడ్డాడు. ఈ ఇంట్లో ఆల్రెడీ ఒక సీనియర్ మోస్ట్ పనోడుంటాడు. ఇతడు మోగోడు. వీడికి చూపులు తప్ప మాటలతో పాటు ఎక్స్ప్రెషన్స్ కూడా ఉండవు. ఇక మన సందుగాడేమో చేసేదేమీ లేక జమీందారు గారి భార్య చెప్పే చిన్న చిన్న పనులు చేస్తూ టైంపాస్ చేస్తూ ఉంటాడు. ఇలా ఉండగా వీళ్ళూర్లో ఉండే ఒక దయామయుడు సిటీకెళ్ళి మరీ టీవీ వీసీఆర్ రెంట్కు తీసుకొనొత్తాడు. వస్తూ వస్తూ వాటితో పాటు నాలుగు మంచి మలయాళం సినిమా క్యాసెట్లు కూడా పట్టుకొత్తాడు. వాటిని తీసుకొచ్చి టిక్కెట్లు పెట్టి వారం పాటు మిడ్ నైట్ మలయాళం షోలు నాన్ స్టాప్గా వేస్తాడు. ఊర్లో ఉండే యూత్ అంతా ఎగబడి ఎగబడి మరీ చూస్తారు. ఊళ్ళో ఎంత జరుగుతుంటే మన గాలిగడి మాత్రం ఖాళీగా ఉంటాడా? వారం పాటు ఒక్క షో కూడా మిస్ కాకుండా చూస్తాడు. చూసి ఊరుకుంటాడా? నేను వయసుకు వచ్చాను పరువానికి వచ్చాను అని సాంగు కూడా అందుకుంటాడు. ఆ మలయాళం సినిమాల ఎఫెక్ట్ మనోడిలో కదలికలు మొదలయ్యి కాన్సంట్రేషన్ జమీందారు గారి భార్య వైపుకు మళ్ళుతుంది. పనిచేస్తున్నట్టే నటిస్తూ ఆమె వైపుకు దొంగ చూపులు చూడటం, తలుపు సందుల్లో తొంగి చూడటం, ఇలా రకరకాల విన్యాసాలు చేస్తుంటాడు. మనోడి విన్యాసాలు మరీ ఎక్కువయ్యేసరికి రాత్రిళ్ళు కళ్ళలో కూడా ఆమె వస్తుంటుంది. ఇక సందుగాడి వయసుకు వచ్చాం ప్రోగ్రాం ఎలా నడుస్తూ ఉండగా ఒకరోజు జమీందారు గారి భార్య రోజులాగానే ఒక లిస్టు చేతికిచ్చి వెళ్లి సరుకులు తీసుకొని రమ్మంటుంది. సరే అని సందు కూడా వెళ్తాడు. అయితే షాపుకు వెళ్లకుండానే దారి మధ్యలోనే తెలుస్తుంది ఆ రోజు షాపు బందని. దాంతో మనోడు తిరిగి వెనక్కొచ్చేస్తాడు. వచ్చాక చూస్తే బయట జమీందారు గారి భార్య కాని మోగోడు కాని ఇద్దరూ కనిపించరు. ఇంటి తలుపేమో వేసుంటుంది. అయినా వేస్తే ఏమైంది, తొంగి చూడటం మనోడికి అలవాటే కదా. దగ్గరికెళ్ళి తలుపు కన్నంలో కన్నెడతాడు. అంతే, లోపల జరిగేది చూసి షాకు. ఎన్ని రోజులు జమీందారు గారి భార్య పక్కూర్లో ఉండే షాపుకెళ్ళి మాత్రమే ఎందుకు సరుకులు తీసుకొని రమ్మంటుందో మనోడికి ఈ రోజు అర్థమవుతుంది. జమీందారు గారేమో మంచంలో, ఈమెడేమో వయసులో, మోగోడేమో అందుబాటులో. పాపం ఆవిడ బాధలేమో ఆవిడ పడుతుంది. ఈడు చూసినోడు చూసినట్టు మూసుకొని కూర్చోవచ్చు కదా.
నాలుగు మలయాళం సినిమాలు చూశాక ఊరుకుంటే ఎట్టా, మేం వయసుకు వచ్చాం ప్రోగ్రాంలో నెక్స్ట్ స్టెప్ వెయ్యాలి అనుకుంటాడు. నెక్స్ట్ డే టిప్పు టాపుగా రెడీ అయ్యి మొహానంత పౌడర్ కొట్టుకొని జామ్ జామ్ అని బయలుదేరొస్తాడు. వచ్చి జమీందారు గారి భార్య ముందు నిలబడతాడు. ఆవిడేదో పని చెప్తుంది. మనోడది వినిపించుకోకుండా తలుపును రుద్దుతూ సిగ్గుపడుతూ ఉంటాడు. ఆవిడ ఏందిరా వినిపించలేదా అంటే వీడేమో వినిపించలేదు కానీ కనిపించింది, మీరు నన్ను రోజూ సరుకులు తీసుకురమ్మని పంపుతూ ఇక్కడేం చేస్తున్నారో తెలిసింది అంటాడు. అది విని ఆవిడ పెద్దగా కంగారు పడకుండా చాలా కూల్గా అయితే ఇప్పుడేంది అంటుంది. దానికి మనోడు ఇంకొంచెం సిగ్గుపడుతూ ఈ రోజు నుండి ఆ మోగోడిని సరుకులకు పంపండి, మీ సేవలో తరించేందుకు నన్ను వాడుకోండి అంటాడు. అది వినగానే కోపం వచ్చి లాగిపెట్టి ఒక్కటి పీకుతుంది. అయినా గాని ఈడి ఎండే నన్ను యూజ్ చేసుకోండి యూజ్ చేసుకోండి అని మారం చేస్తూ ఉంటాడు. ఈవిడేమో ఒరే హాఫ్ టికెట్గా నువ్వు పిల్లబచ్చాగాడివి, నీ ఇత్తింకా ముదరలేదురా అంటుంది. అది వినగానే మన సందూగాడు ఆవేశంతో నేను పిల్లబచ్చాగాణ్ణేంటి, నవరక్తంతో ఉరకలేస్తున్న యువకిషోరాన్ని, మేసం మొలవకపోయినా జూలు వెదల్చగలిగే మగసింహాన్ని, ఒక్క ఛాన్స్ ఇచ్చి చూడండి అబ్దేకో మై మగతనం అంటాడు. వీడి మాటలు విని జమీందారు గారి భార్యకు ఒళ్ళు మండిపోతుంది. చూపెత్తావా అయితే చూపించు అని చీరకొంగు తీసేస్తుంది. ఆవిడలా తీసేయగానే మన యువకిషోరం ఫేస్లో క్వశ్చన్ మార్కు. ఎందుకంటే మలయాళం సినిమాలో ఎక్కడ వరకు చూపించారు గాని తర్వాత ఏం చెయ్యాలో చూపించలేదు. జమీందారు గారి భార్య అక్కడితో ఆగకుండా రా వచ్చి చూపించు అని జాకెట్ కూడా విప్పబోతుంది. అంతే, మనోడికి హార్ట్ బీట్ ఎక్కువయ్యి ఏం చెయ్యాలో తెలియక మైండ్ బ్లాక్ అవుతుంది. టెన్షన్ పెరిగిపోయి భయంతో అక్కడి నుండి పరుగో పరుగు, వెనక్కి తిరిగి చూస్తే ఒట్టు. అలా పరిగెడుతూ ఉండగా మన సందూగాడికి అర్థమవుతుంది నిజంగానే జమీందారు గారి భార్య చెప్పినట్టు తనిత్తింకా ముదరలేదని. ఇక ఆ ఇంట్లో పనిచేసే ధైర్యం లేక అన్నీ మూసుకొని ఇంట్లో వాళ్ళు చెప్పినట్టు చుప్చాపుగా బడికి పోదామని డిసైడ్ అవుతాడు. అలా మన సందూగాడు రియలైజ్ అవ్వడంతో ఈ కథ ముగుస్తుంది. I hope మీకు నా ఎక్స్ప్లెనేషన్ నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే గనక ఒక లైక్, ఎలా అనిపించిందో కామెంటు, కుదిరితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. వెరీ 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 సూన్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మనం కలుద్దాం. అంతవరకు సయోనారా.